అడవులు వలన ఏర్పడేది కేవలం పచ్చదనం మాత్రమే కాదు, అది మా జాతీయ సంపద, మా భవిష్యత్తు భరోసా. గౌరవ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు గారు అడవుల రక్షణలో మార్గదర్శకత్వం తీసుకుంటున్నారు. పెరిగిపోతున్న అడవుల ఆక్రమణలకు ఎప్పటికప్పుడు ఎదురు నిలవాల్సిన సమయం ఇది. 2. ప్రధాన విధాన సూచనలు. అడవుల ఆక్రమణలకు పాల్పడిన వారిని రాజకీయంగా, సాంఘికంగా నిర్లక్ష్యించవద్దని స్పష్టం చేశారు. అడవులను కాపాడటం మధ్య రాజకీయాలు లేకూడదని, అడవులు జాతి సంపద, ప్రతి అంగుళం అమూల్యం అని ఆయన పేర్కొన్నారు. అటవీశాఖ సిబ్బంది భద్రతపై ముఖ్యంగా దృష్టి పెట్టాల్సిన అవసరాన్ని గుర్తించారు. ప్రభుత్వ విధులను ప్రదర్శకంగా, సిఫారసులకు దూరంగా నిర్వహించాలని సూచించారు. 3. సంక్షిప్తంగా వ్యూహాలు. రాష్ట్ర భూభాగం పరంగా ప్రస్తుతం అడవిగా నోటిఫై అయినది సుమారు 22%గా ఉండి, డినోటిఫై చేయబడిన భాగాన్ని కలిపితే సుమారు 31%గా ఉండవచ్చునని అంచనా. Great green wall of Andhra Pradesh పేరుతో తీర ప్రాంతాల్లో మడ అడవుల పెంపకం, తాటిచెట్లు, పాల్మిరా వంటి తీర జాతుల మొక్కల రుద్ధరణపై దృష్టి పెట్టాలని సూచించారు. ముఖ్యంగా శేషాచలం హిల్స్ అడవుల్లో ఎర్రచందనం విత్తనాలను చల్లే ప్రణాళిక కొనసాగించేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు వెల్లడించారు. 4. గిరిజనులు, ఉపాధి మరియు ఎకోటూరిజం. అడవుల పరిరక్షణతో పాటు ఎకోటూరిజం ప్రోత్సాహం ద్వారా గిరిజన యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని భావిస్తున్నారు. గిరిజనుల జీవనాధారాన్ని కాపాడుతూ అడవుల అందాన్ని ప్రజలు ఆస్వాదించగల పరిస్థితిని సృష్టించాలని ఆలోచిస్తున్నారు. హస్తకళలకు అవసరమయ్యే వృక్షాలు పెంచాలి అని పేర్కొంటూ వాటి ద్వారా రైతులు, కళాకారులకు పొందుపరిచే మార్గాలను అభివృద్ధి చేయాలని సూచించారు. 5. అడవుల ఆక్రమణం, భవిష్యత్తు లక్ష్యాలు. అడవుల్లో ఆక్రమణ ఎక్కడ ఉన్నా, ఏ వ్యక్తి చేసినా ఉపేక్షించకూడదని వ్యాఖ్యానించారు. రక్షణ చర్యలు తీసుకుని 2047 కల్పన ప్రకారం రాష్ట్ర భూభాగంలో 50%కి పైగా పచ్చదనం కలిగిన అడవులను స్థిరపరుచుద్దాం అన్న సంకల్పం వ్యక్తం చేయబడింది. అడవులను ఆదాయవనంగా మార్చాలనేది ముఖ్యంగా నిర్ణీతది. అడవుల వనరులను సమర్థవంతంగా ఉపయోగించాలనేది విధేయత. 6. ముగింపు. సారాంశంగా చెప్పాలంటే అడవులు మా స్వాభావిక ఆస్తి. వాటిని కాపాడటం, అభివృద్ధి చేయటం, తద్వారా పర్యావరణాన్ని, జనధారాతో కూడిన జీవవైవిధ్యాన్ని, స్థానికుల సంక్షేమాన్ని పెంపొందించటం ఈ యోజనల ప్రధాన మార్గం. మా రాష్ట్రం హరితాంధ్రప్రదేశ్ గా మారాలి. మన అందరి భాగస్వామ్యంతో ఆ లక్ష్యాన్ని చేరవచ్చు.